ఏమవుతుందంటే అండి, ఒక సంవత్సరంలో చూసుకుంటే ఐదారు రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇది రాష్ట్ర ఎన్నికలు. అది కాక ఇంకా పంచాయతీలు, స్థానిక సంస్థలు చూసుకుంటే అనేక రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. సో ప్రతి సంవత్సరం ఐదారు రాష్ట్రాల ఎన్నికలు, model code of conduct conduct రావటం. సో దాని దాని మూలాన ఏమవుతుందంటే పార్లమెంట్లు విడిగా, అసెంబ్లీలు విడిగా, పంచాయతీలు విడిగా, స్థానిక సంస్థలు విడిగా వచ్చేసరికి ఓవరాల్ గా దేశం మీద దాని ఎక్స్పెండిచర్ ఖర్చు ఇబ్బడి ముబ్బడిగా ఎక్కువైపోతుంది. ఒకటి కేంద్ర ఖజానా, రాష్ట్ర ఖజానా ఎక్కువ మో ఖర్చు ఎక్కువ అవుతుంది ఒకటి. రెండు, రాజకీయ పార్టీలకు కూడా అలాగే అభ్యర్థులకు కూడా ఖర్చు పెరిగిపోతుంది. సో ఇది ఒక సమస్య. రెండో సమస్య ఏంటంటే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన వివిధ పథకాలు కూడా ఆయా రాష్ట్రాల్లో ఎన్నికల కోడ్ రాగానే ఆగిపోవడం జరుగుతుంది. సో అక్కడ గ్యాప్ రెండు మూడు నెలలు అక్కడ ఏం జరగదు, ఆ లబ్ధిదారులకి ఇబ్బంది. సో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇబ్బంది అవుతున్నాయి. సో అందుకని దీని మీద ఆ ఒకేసారి ఎన్నికలు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు జరిగితే ఏ రకంగా ఉంటుంది? ఎందుకంటే గతంలో కూడా అలా చేసింది, అది కొత్తగా కాదు. భారతదేశం పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు లోపు అప్పుడు ఒకేసారి జరిగిన ఎన్నికలు, దేశం మొత్తం ఐదేళ్ళకు ఒకసారి ఎన్నికలు జరిగాయి. ఏదైనా రాష్ట్రాలు ఆ టర్మ్ ఎక్కువ ఉంటే దాన్ని డిజాల్వ్ చేసి కూడా ఎన్నికలకి వెళ్ళారు. ఉదాహరణకి ఏడు రాష్ట్రాలు పంతొమ్మిది వందల యాభై ఏడుకి ఎన్నికలకి వెళ్ళేటప్పుడు ఏడు రాష్ట్రాలు బీహార్, బాంబే, మద్రాస్, మైసూర్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల్ని డిజాల్వ్ చేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒకేసారి అన్ని ఎన్నికలు కండక్ట్ చేశారు యాభై ఏడులో. సో ఈ రకంగా చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత పరిణామాల్లో ఆ ఆ సింక్ దెబ్బతిని కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఆ ప్రభుత్వాల మధ్యలో పడిపోవటం, ఆ రాష్ట్రాన్ని ఎన్నికలు వెళ్ళటం, మళ్ళీ అక్కడ ఐదేళ్ళు రావటం, సో దాంతో కొన్ని దశాబ్దాలుగా ఈ కంటిన్యూటీ దెబ్బతింది. అందుకని దీని మీద పంతొమ్మిది వందల ఎనభై నుంచే డిస్కషన్ మళ్ళీ మొదలైంది. ఇది ఇలా కాదు, మన స్వతంత్రం వచ్చిన తర్వాత మనం బాగానే చేస్తున్నాం కదా, ఆ తర్వాత ఈయన డిస్టర్బ్ అయింది, సో ఏ రకంగా చేయాలని దాని మీద అప్పటి నుంచి చర్చ జరుగుతుంది. సో దీని మీద లా కమిషన్ ఆఫ్ ఇండియా కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన నూట డెబ్బై ఒక రిపోర్ట్ రిపోర్ట్ వన్ సెవెంటీలో ఏమన్నారంటే, this cycle of elections every year and in the out of season should be put to an end. We must go back on the situation where the elections to Lok Sabha and all the legislative assemblies are held at once. So ఈ రకమైన ప్యాటర్న్ నుంచి మనం బయట రావాలి, అన్ని ఒకేసారి కనెక్ట్ చేయాలని చెప్పి Law Commission of India one seventy రిపోర్ట్లు అన్నారు. అలాగే దీని మీద పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ఈ ఈ సెవెంటీ నైన్త్ రిపోర్టు డిసెంబర్ రెండు వేల పదిహేనులో ఇచ్చారు. వీరు కూడా ఏమన్నారంటే We have to examine and recommend an alternative and practical method of holding simultaneous elections in two phases. రెండు ఫేజెస్ లో కండక్ట్ చేయాలి అని పార్లమెంటరీ కమిటీ కూడా, స్టాండింగ్ కమిటీ కూడా చెప్పడం జరిగింది. అందుకనే ఒక దశాబ్ద కాలంగా మనకి దేశంలో దఫదఫాలుగా చర్చలు జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ముందు కూడా రెండు వేల పద్దెనిమిది పదిహేనులో కూడా రాష్ట్రపతిగా ఉన్నటువంటి రామ్నాథ్ కోవింద్ గారు దీని మీద ఆవశ్యకత మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత జూన్ మాసంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అఖిల పక్షాన్ని కూడా పిలిచి దీని మీద ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. అఖిల పక్షంలో కూడా కొన్ని సమాజ్వాదీ పార్టీలు, ఎన్ని టీఆర్ఎస్ పార్టీ కూడా మంచిదని చెప్పి అనటం కూడా జరిగింది. ఆ తర్వాత దాన్ని ఇంకా ఫార్వర్డ్ తీసుకెళ్లే విధంగా రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడున ఒక హై లెవెల్ కమిటీ వేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ హై లెవెల్ కమిటీ మన ఫార్మర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో పదహారు మంది సభ్యులతో కూడినటువంటి, దీనిలో లోక్సభ ప్రతిపక్ష నేత, అప్పటి ప్రతిపక్ష నేత అధిర్ రంజన్ చౌదరి గారు, అలాగే రాజ్యాంగ నిపుణులు హరీష్ సాల్వే గారు, అలాగే పదహారు మంది సభ్యులు మొత్తం. దీనిలో గులాం నబీ ఆజాద్ గారు, ఫార్మర్ లీడర్ ఆఫ్ opposition Rajya Sabha, వీళ్ళందరితో పదహారు మంది.
అదే పేర్లు పేర్లు అవసరం లేదండి, పదహారు మంది సార్.
సో వీళ్ళందరితో వేయటం జరిగింది. ఈ యొక్క కమిటీ ఒక నూట తొంభై ఒక రోజు పాటు సుదీర్ఘంగా దాని మీద చర్చించి అరవై ఆరు అరవై ఐదు సార్లు మీట్ అయ్యి ఆ సుమారుగా అరవై రెండు పార్టీలు కూడా వాళ్ళు వారి యొక్క రికమెండేషన్స్ ఇవ్వమన్నారు. నలభై ఏడు పార్టీలు రెస్పాండ్ అయ్యాయి. దానిలో ముప్పై రెండు పార్టీలు ఏకీభవించాయి, పదిహేను పార్టీలు వ్యతిరేకించాయి. అలాగే పౌరులతో కూడా వాళ్ళకి పబ్లికేషన్స్, న్యూస్ పేపర్లు కూడా పబ్లికేషన్స్ ఇచ్చి రెస్పాండ్ అవ్వమన్నారు. ఇరవై రెండు వేల మంది వరకు రెస్పాండ్ అయ్యారు. దానిలో వీరు మాజీ సిజేఐతో మాట్లాడారు, అలాగే మాజీ హైకోర్టు చీఫ్ జస్టిస్ తో పన్నెండు మందితో మాట్లాడారు, election former election commission of ఓ నలుగురితో మాట్లాడారు. అలా అనేక మంది నిపుణులతో కూడా మాట్లాడి క్రోడీకరించుకొని పద్దెనిమిది వేల ఆరు వందల పేజీల సమగ్ర నివేదికని మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున సబ్మిట్ చేయడం జరిగింది రాష్ట్రపతి గారు. సో దానిలో వారు సూచించిన మార్గం మార్గం కొన్ని రికమెండేషన్స్ చేశారు. దానిలో ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర పార్లమెంట్ ఎలక్షన్స్ అలాగే అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు కలిపి ఒకేసారి నిర్వహించేసుకోవాలి ఫస్ట్ రికమెండేషన్. దానికి కావాల్సినటువంటి రాజ్యాంగ సవరణ చేయొచ్చు. రాష్ట్రాల్లో ఆ రాష్ట్ర శాసనసభలో ఎటువంటి సవరణలు అక్కర్లేదన్నారు. అలాగే అది ముగిసిన వంద రోజుల్లోపే వంద రోజుల్లోపే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు అన్ని రాష్ట్రాల్లో నిర్వహించుకోవాలి. దానికి తగ్గ దానికి చేయాలంటే రాష్ట్రాల అసెంబ్లీలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రాల అసెంబ్లీలు కూడా దాన్ని ఆమోద ముద్ర వేయాలి. అలాగే ఎన్నిటి కలిపి ఒక ఎపిక్ కార్డు, ఒక ఎలక్షన్ ఐడి కార్డు క్రియేట్ చేయాలి. సో దానికి కావాల్సినటువంటి సవరణ కూడా చేయాలి. రాష్ట్ర అసెంబ్లీలు కూడా దాన్ని ఆమోదించాలి. ఏదన్నా ఒక అసెంబ్లీ మధ్యలో ఒకసారి ప్రభుత్వం వచ్చాక నెక్స్ట్ ఎలక్షన్ అనేది డేట్ అనేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా డిఫైన్ చేస్తారు. ఐదేళ్ల తర్వాత పలానా డేట్ ఫిక్స్ చేస్తారు. ఈ డేట్ లోపు ఏదన్నా పార్లమెంట్ పడిపోయినా లేకపోతే అసెంబ్లీ అయినా కూలిపోయినా డిజాల్వ్ అయిపోయినా మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు. కానీ ఆ డేట్ వరకే కండక్ట్ చేస్తారు. అక్కడ నుంచి మళ్ళీ ఐదేళ్ళు కండక్ట్ చేయరు, ఆ డేట్ వరకే. అది ఒక ఏదైతే ఒక ఏడు, రెండేళ్ళు అయితే రెండేళ్ళు, మూడేళ్ళు అయితే మూడేళ్ళు, ఐదేళ్ళు మాత్రం ఉండదు. సో ఆ రకంగా కొన్ని రికమెండేషన్ చేశారు. నిన్న కేబినెట్ కూడా ఆమోదించారు.
క్యాబినెట్ ఆమోదం.
దీని మీద విస్తృత స్థాయి
అవునండి, ఒక్క విషయం ఇప్పుడు మీరు చెప్పిన
దీని మీద విస్తృత స్థాయి చర్చ దేశవ్యాప్తంగా జరగాలనే ఉద్దేశం. ప్రజలు చర్చించాలి, సంఘాలు చర్చించాలి, అలాగే పార్లమెంట్ లో చర్చిస్తారు, అన్ని అభిప్రాయాలు తీసుకుంటారు. దీన్ని ఏ రకంగా ముందుకెళ్లాలని ఫార్వర్డ్ గా గోయింగ్ ఫార్వర్డ్ చూడాలి పార్థసారథి గారు.
అదే అండి.